Hello friends, welcome back our channel Roja smart and sweet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఒక ఇద్దరు ముగ్గురు అయితే కమెంట్ చేశారనమాట, షాప్ కోసం అనేసి అని బాదం పాలు ఎలా చేయాలో రెసిపీ అయితే అడిగారు. సో ఈ రోజైతే నేను ఫుల్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. లాస్ట్ టైం వీడియోస్లో కూడా చూపించాను కానీ అంత క్లారిటీగా లేదు. అందుకనేసి నేను ఈ రోజు అయితే ఫుల్గా డీటెయిల్స్తో పాటు నేను బాదం పొడి వచ్చేసి ఏ బ్రాండ్ వాడుతున్నాను, అలాగే మిల్క్ ఏది తీసుకుంటున్నాను, ఎంత క్వాంటిటీకి ఎంత వేసుకోవాలి, ఇవన్నీ కూడా మన ఈ రోజు వీడియోలో డీటెయిల్స్ అయితే ఫుల్గా ఉంటాయి అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు పర్ఫెక్ట్ రెసిపీ అయితే వస్తుంది. అలాగే ఈ బాటిల్స్ కూడా నేను ఎక్కడ తీసుకొస్తాను, ఏంటి బాటిల్ ఎంత పడుతుంది, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో అయితే వస్తాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడు రెసిపీ అయితే చూపించబోతున్నానండి. నేను ఎలా చేస్తున్నాను ఏంటో చూపించబోతున్నాను. దానికోసం అయితే ఇంకోటి పెద్ద గిన్నె అయితే తీసుకున్నాను. మనం ఎప్పుడు కూడా మనం చేసేదానికంటే పాలు ఎక్కువ మరుగుతూ ఉంటాయి కాబట్టి ఇక్కడ కొంచెం ఎక్కువ పైకే తీసుకోవాలన్నమాట. అందుకని ఇక్కడ దాకా తీసుకుంటాను నేను. అందుకని ఇంత పెద్ద గిన్నె తీసుకుంటాను, ఇక్కడ దాకా తీసుకుంటాను నేను. చూసారు కదా, ఇలాంటి ప్యాకెట్స్ తీసుకుంటాను అనమాట నేను. అట్ట ప్యాకెట్లు అయితే తీసుకోను. అట్ట ప్యాకెట్లు తీసుకొని చేస్తే ఏంటంటే మనకి అవి టేస్ట్ అనేది చాలా వేరేగా ఉంటుంది. అలాగే బాగా థిక్గా టేస్ట్ అనేది మొత్తం మారిపోద్ది అనమాట. అందుకని ఆ ప్యాకెట్స్ తీసుకొని నేను ఇవే తీసుకుంటాను. ఇవి వచ్చేసి నేను ఎప్పుడు కూడా ఏంటంటే 2 లీటర్స్కి అయితే చేస్తాను అనమాట. అంటే 4 ప్యాకెట్లు తీసుకుంటాను, హాఫ్ లీటర్ ప్యాకెట్లు. చూస్తున్నారు కదా, అర లీటర్ ప్యాకెట్ అనమాట ఇది. ఈ ప్యాకెట్లు అయితే 4 ప్యాకెట్లు తీసుకుంటాను. 4 ప్యాకెట్లతో తీసుకుని ఈ కొలతలన్నీ కూడా చెప్తాను మీకు. కొలతలు ఒక్కొక్క దానికి ఎంతెంత తీసుకోవాలి ఏంటనేసి అని. అలాగే బాదం పొడి కూడా నేను ఏ ఫ్లేవర్ తీసుకుంటాను. బాదం పొడిలో ఏంటంటే ఆ ఫ్లేవర్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇలాచీ ఫ్లేవర్ ఉంటుంది, అలాగే నార్మల్ ఫ్లేవర్ ఉంటుంది, అలాగే యాపిల్ ఫ్లేవర్ కూడా ఉంటుంది. దాంట్లో నేను ఏ ఫ్లేవర్ తీసుకుంటానో చూపిస్తాను మీకు ఇప్పుడు. నేను చేసే రెసిపీ అయితే ఇది బాగా వస్తుంది, చాలా బాగా వస్తుంది. అంటే కొలతలతో అయితే క్లియర్గా చూపిస్తానని చెప్పాను కదా, కొలతలతో అయితే చాలా బాగా వస్తుంది అనమాట. సో ఎంతసేపు మరిగించాలి ఏంటి ఆ విషయాలన్నీ కూడా మీకు చెప్తాను. మీకు కరెక్ట్గా అడ్రస్ కావాలంటే కనుక బాటిల్స్కి ఇక్కడ మాకు మేము ఉండే ప్లేస్లో ఏంటంటే నర్సాపురం కదా, ఇక్కడ మాకేంటంటే జగన్నాథ స్వామి గుడి అంటారనమాట. ఎక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్లో జగన్నాథ స్వామి గుడి అని అడిగితే ఎవరైనా చెప్తారు. అక్కడి నుంచి మీరు లెఫ్ట్ తీసుకుని ఒక రోడ్డు ఉంటుంది అనమాట. ఆ రోడ్లో వెళ్తే ఏంటంటే అక్కడ బాటిల్ చేసే షాప్ ఉంటుంది. బాటిల్స్ తయారు చేస్తారు అక్కడ. మనకి వాటర్ బాటిల్స్ కానీ లేకపోతే చిన్న వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, ఆ బాటిల్స్ కానీ, లేకపోతే ఇలాగా బాదంగిరి బాటిల్స్, ఇలాగ చాలా రకాల బాటిల్స్ అయితే అక్కడ దొరుకుతాయి వాళ్ళ దగ్గర. అంటే హోల్సేల్ తయారు చేసే షాప్ అంటారు కదా, అలా అనమాట. హోల్సేల్గా అమ్ముతారు వాళ్ళు కూడా. మనకి ఎన్ని కావాలంటే అన్ని కూడా అమ్ముతారు. నేనేంటంటే నేను ఒకసారి ఒక 50 బాటిల్స్ అలా తెచ్చుకుంటాను అనమాట. ఆ 50 అయిపోయిన తర్వాత మళ్ళీ తెచ్చుకుంటాను. అలా అయితే తెచ్చుకుంటాను నేను. బాటిల్స్ రేట్ వచ్చేసి ఎలా పడుతుందని అంటే నాకు 3.5 రూపీస్ పడుతుంది అనమాట.
3 రూపాయల 50 పైసలు అయితే పడుతుంది. అంటే నేను ఒక 50 బాటిల్స్ తెచ్చుకుంటానని చెప్పాను కదా, 50 బాటిల్స్కి వచ్చేసి 170 are 180, 180 Anu 170 rupees అయితే తీసుకుంటారు వాళ్ళు. అలా కౌంట్ చేస్తే ఏంటంటే 3.5 రూపాయలు అలా పడుతుంది అనమాట. సో రేట్స్ అనేది అన్ని చోట్ల ఒకేలాగా ఉండవు కదా, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా ఉంటాయి. ఇప్పుడు నేను పాలన్నీ పోసేసాను, 4 ప్యాకెట్స్ కూడా వేసేసాను పాలు అయితే. ఇంకా పాలకి 4 ప్యాకెట్స్ తీసుకున్నాం కదా, 4 ప్యాకెట్స్ అంటే 2 లీటర్లు, 2 లీటర్ల పాలకి 2 లీటర్ల నీళ్ళు అయితే పోయాలి. మరీ ఎక్కువ పోయకూడదు, మరీ తక్కువ పోయకూడదు, అటు ఇటు కాకుండా మనం సమానంగా వేసుకోవాలన్నమాట. సమానంగా వేసుకుంటేనే మనకి క్వాంటిటీ అనేది సరిగ్గా ఉంటుంది, ఓకేనా. ఇదిగోండి ఇప్పుడు దీంట్లోకి అయితే వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను నేను. ఇవేంటంటే నేను ఫ్రీజర్లో పెట్టాను అనమాట. అంటే నేను తీసుకున్న రోజే చేయలేదు వీటిని, ప్యాకెట్స్ అయితే తీసేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసాను. పెట్టేసి నెక్స్ట్ డే అయితే చేస్తున్నాను నేను. ఎందుకంటే నిన్న తీసుకున్నాను కానీ నాకు చేయడానికి అయితే టైం లేదనమాట. అందుకని ఫ్రీజర్లో పెట్టేసి ఈ రోజు అయితే చేస్తున్నాను. పాలు ఎప్పుడైనా సరే మనకు నిల్వ ఉండాలంటే కనుక ఖచ్చితంగా ఫ్రీజర్లో అయితే పెట్టండి. మనం తీసుకున్న వెంటనే ఫ్రీజర్లో పెడితే ఏంటంటే ఒక 1 వీక్ దాకా కూడా పాడవకుండా ఉంటాయి. బాదం పొడి చూపిస్తానని చెప్పాను కదా, చూడండి ఇదిగోండి ఇదే బాదం పొడి అనమాట. స్వస్తిక్స్ వారి బాదం పొడి అయితే తీసుకుంటాను నేను. ఇదైతే బాగుంటుంది, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది అనమాట, స్మెల్ కూడా బాగుంటుంది. అందుకనేసి ఇదే తీసుకుంటున్నాను నేను. ఇది కాకుండా మనకి కేజీస్లో కూడా దొరుకుతుంది, కేజీ ప్యాకెట్లు కూడా ఉంటాయి, మీరు అదైనా యూజ్ చేయొచ్చు. నేనైతే ఇదే యూజ్ చేస్తున్నాను లాస్ట్ ఒక 2 టైమ్స్ నుంచి. ఇంతకు ముందు అయితే ఇంకా చిన్న ప్యాకెట్స్ ఉండేవన్నమాట, పావు కేజీ ప్యాకెట్స్, అవి అయితే తీసుకొచ్చేదాన్ని. ఇప్పుడు ఇవి తీసుకొస్తున్నాను. ఇదైతే బాగుందనమాట నాకు, టేస్ట్ కూడా ఫ్లేవర్ కూడా చాలా బాగుంది, అందుకనేసి ఇదైతే నేను తీసుకుంటున్నాను. క్వాంటిటీ అయితే చెప్తాను చూడండి. ఇప్పుడు నేను మీకు ఎలా చెప్పాలనంటే ఇప్పుడు 2 లీటర్లు తీసుకున్నాను కదా నేను పాలు. 2 లీటర్ల పాలకి ఏంటంటే ఒక 2 లీటర్ల పాలకి 2 లీటర్ల నీళ్ళు అయితే వేసుకోవాలి. అలాగే ఈ బాదం పొడి ఉంది కదా, ఈ బాదం పొడి ఎంత యాడ్ చేసుకోవాలంటే ఒక 125 గ్రాముల దాకా యాడ్ చేసుకోవాలి, కలుపుకోవాలి దీంట్లో. అలాగే ఒక అర కేజీ చక్కెర కూడా వేసుకోవాలన్నమాట. ఇది క్వాంటిటీస్ అయితే ఇవన్నమాట, కొలతలు అయితే ఇది మనం బాదగిరి చేయడానికి.
ఫస్ట్ అయితే నేను పాలన్నీ ఇలా గిన్నెలోకి అయితే వేసేసుకున్న తర్వాత పాలు గ్యాస్ మీద పెట్టిన తర్వాత ఏంటంటే మనం మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి పాలు ఎప్పుడు కూడా. స్టార్టింగ్ హై ఫ్లేమ్లో పెట్టేయకూడదు అనమాట. చూడండి ఇలా బాగా పైకి పొంగులు వచ్చిన తర్వాత ఏంటంటే ఇలాగ బాగా మరగాలి పాలు. ఒక 10 నిమిషాల నుంచి 15 నిమిషాల దాకానే బాగా మరిగించండి. ఆ సిమ్ అంటే బాగా హై ఫ్లేమ్లో పెట్టకూడదు అనమాట, మీడియంలో పెట్టి మరిగించాలి. పాలు అనేది మనకి బాగా మరిగితేనే మనకి నిల్వ ఉండేదాన్ని బట్టి ఉంటుంది అనమాట. మరిగిన దాన్ని బట్టి నిల్వ అనేది ఉంటుంది. ఎందుకంటే మనం ఎక్కువ మరిగించలేదనుకోండి పాలు గమ్మున విరిగిపోతాయి, అలాగే బాదం గిరి అనేది తొందరగా పాడైపోతుంది అనమాట. మీరు ఎంత బాగా మరిగించుకుంటే మనకి టేస్ట్ అనేది అంత బాగుంటుంది, అలాగే ఫ్లేవర్ కూడా బాగుంటుంది అనమాట. ఎక్కువగా కూడా పాడవకుండా ఉంటుంది. ఇలా ఒక 10 నిమిషాలు మరిగించిన తర్వాత బాదం పొడి అలాగే పంచదార కూడా వేసేసుకున్నాను ఇందులోను.
బాదం పొడి వేసిన తర్వాత ఏంటంటే మంచిగా మనం ఇలాగ కలితిప్పాలన్నమాట. చిల్లులు గట్టి ఒకటి తీసుకొని అదైతే దాంతో అయితే ఇలా తిప్పండి. ఉండలు అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా మనకి మంచిగా కరిగిపోతాయి అనమాట. ఉండలు కట్టకుండా ఉంటుంది. ఎందుకంటే ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఇలాగా నాన్ స్టాప్గా తిప్పామనుకోండి, బాదం పొడి అనేది ఎక్కడ ఉండలు లేకుండా మనకి మంచిగా మిక్స్ అయిపోతుంది అనమాట పాలల్లోని. ఇలా చిల్లులు గట్టిని గట్టితో కలిపితే ఏంటంటే ఎలాంటి ఉండలు లేకుండా మనకి మంచిగా అయితే ఇది రెడీ అయిపోతుంది. ఇది వేసిన తర్వాత కూడా మనం ఇంకొక 10 నిమిషాలు అనేది ఇది మరిగించుకోవాలి. ఇక్కడ పైన చూస్తున్నారు కదా, ఇలా నురగలాగా వచ్చింది కదా, అదంతా కూడా ఏంటంటే నేను తీసేస్తాను అనమాట. ఎందుకంటే మనం తర్వాత బాటిల్లో వేసినప్పుడు ఈ నురగంతా ఉందంటే మనకి అలా నురగ నురగగా అలాగా ఉండిపోతుంది అనమాట. అందుకని పై పై వచ్చి నురగంతా నేను తీసి వాడేసేస్తాను. తర్వాత 10 నిమిషాలు మరిగిన తర్వాత ఏంటంటే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసి మనం పూర్తిగా అయితే ఇది చల్లారిపోనివ్వాలన్నమాట. మ్యాక్సిమం ఒక 2 గంటల నుంచి 3 గంటల దాకా మనం ఇది చల్లారనివ్వాలి. అలా చల్లారితేనే అంటే అసలు వేడి అనేది ఉండకూడదు. మనం బాటిల్లో వేసే ముందంటే బాగా కూల్ అయిపోవాలన్నమాట. మొత్తం చల్లగా అయిపోయిన తర్వాతనే అప్పుడు మనం బాటిల్లోకి అనేది వేసుకోవాలి. కొంచెం వేడున్నా కానీ మనకి పాలు అనేది విరిగిపోతాయి అనమాట, బాదం పాలు. అందుకని మీరు చెక్ చేసుకొని ఒక 2-3 గంటలైనా దీన్ని పక్కన పెట్టేసి బాగా చల్లారిన తర్వాత అప్పుడు బాటిల్లోకి అయితే వేసుకోండి. షాప్స్లో వేసే వాళ్ళైనా ఇంట్లో మీరు రెడీ చేసుకున్నా కూడా ఇంతే ఇలాగే ఉంటుంది ప్రాసెస్ అనేది. షాప్స్లో వేసే వాళ్ళైతే ఖచ్చితంగా బాగా చల్లారిన తర్వాతనే మీరు బాటిల్స్లోకి అయితే వేయండి.
అనమాట. నేను ఎప్పుడు కూడా ఏంటంటే ఒక 30 ఒక 50 అలా తెచ్చుకుంటూ ఉంటాను. కానీ ఈసారి అయితే మొత్తం పెద్ద ప్యాకెట్ అయితే తెప్పించేసాను అనమాట. ఎందుకు అనంటే ఇవి కుల్లాగా లేవనేసి అని అన్నారు, విడిగా లేవన్నారు. అందుకనేసి అని ఈసారి అయితే ఇలాగ పెద్ద ప్యాకెట్ అయితే తెప్పించేసాను. ఆల్మోస్ట్ ఎంత ఒక 2 ఓకేనా. ఇవి ఎన్ని బాటిల్స్ ఉంటాయంటే బాటిల్ ఇలాగ ఈ ప్యాకెట్కి వచ్చేసి 275 ఉంటాయంట ఇవి. అందుకనేసి ఇంకా వాళ్ళు ఏంటంటే అంటే ఆ రోజు తయారు చేస్తున్నారు అనుకోండి, ఆ రోజు వెళ్ళామనుకుంటే 2 డేస్లో వెళ్ళిన గ్యాప్లో ఇది తయారు చేసే రోజున వెళ్తే కనుక విడిగా అయితే ఇస్తారు మనకి. ఎందుకంటే మనకి విడిగా ఇచ్చేసిన తర్వాత మిగిలిన మళ్ళీ వాళ్ళు చేసేసుకుని ఇలా ప్యాకింగ్ అయితే చేసేసుకుంటారంట. అందుకనేసి ఇంక విడిగా లేవన్నారని ఇంక నేనైతే ఇలా ప్యాకింగ్ అయితే తెచ్చేసుకున్నాను. ఇంకా సర్లే ఇంకా అస్తమాను ఏదైనా కొండమే కదా, అవైనా అప్పుడైనా డబ్బులు ఖర్చు పెట్టాలి, ఇప్పుడైనా డబ్బులు ఖర్చు పెట్టాలి కదా అనేసి ఇంక ఒకేసారి అయితే తెచ్చేసాను ఇవైతే. ఇంకా నేను ఎలా ప్యాక్ చేస్తానో చూపిస్తాను మీకు. లాస్ట్ టైం వీడియోస్లో కూడా నేను చూపించాను, అంటే బాటిల్కి సీల్ వేయడం ఎలాగా, అంటే బాటిల్ ఎలా ఉంటుంది ఏంటి అనేసి అని లాస్ట్ వీడియోలో చూపించాను నేను. అయితే ఇప్పుడు మళ్ళీ మీకు క్లియర్గా చూపిస్తాను నీకు. అంటే లాస్ట్ ఈ బాటిల్ ఉంటుంది కదా, ఈ బాటిల్కి మొత్తం ఇప్పుడు మనము కొత్త దానిలాగా సీలింగ్ మిషన్స్ అయితే ఉంటాయి, అవి అవసరం లేకుండానే బాటిల్స్కి అయితే వచ్చేస్తున్నాయి అనమాట. ఇదిగోండి నేను మీకు బాటిల్ చూపిస్తాను చూడండి. ఇదైతే సీల్ తీసేసిన బాటిల్. సీలింగ్ ఏంటంటే మనకి దీనికి ఇది అటాచ్మెంట్ ఉంటుంది, అది ఎలాగో చూపిస్తాను. వాటర్ బాదం గిరి వేసినప్పుడు చూపిస్తాను. ఇవి వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఇప్పుడైతే ఇది బాగా చల్లారిపోయింది. అలాగే నేను బాటిల్స్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను కదా. ఇది ఏం చేస్తానంటే వడగడతాను. ఎందుకు వడగట్టడం అని అంటే బాదం గిరిలో అంటే బాదం పొడిలో అయితే ఈ బాదం పలుకులు అవన్నీ ఉంటాయి, వడగట్టకపోతేనే బాగుంటుంది. కానీ ఏంటంటే ఇది చల్లారినప్పుడు ఏంటంటే బాగా ఇది చల్లారే ప్రాసెస్లో మనకి ఎక్కువ మీగడ అనేది వచ్చేస్తుంది అనమాట. ఆ మీగడ ఉంటే మళ్ళీ తాగేటప్పుడు బాటిల్స్లో వేసినా కూడా చాలా చిరాగ్గా ఉంటుంది, చూస్తున్నారు కదా. అందుకని మీగడ అంతా కూడా వడగట్టేస్తాను నేను ముందు. వడగట్టేసిన తర్వాత ఇప్పుడు మంచిగా నేను బాటిల్స్లోకి అయితే వేసేసుకుంటాను. ఆ బాటిల్స్ని ఎలా సీల్ చేస్తానో చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలా వేసుకోవాలి, ఇక్కడ దాకా కొంచెం గ్యాప్తో వేసుకోవాలి, లేకపోతే మొత్తం నింపేయకూడదు అనమాట. అది మొత్తం నింపేస్తే మళ్ళీ అది ఇదే అయిపోతుంది అనమాట. అందుకని నేను ఇక్కడ దాకా వేసుకుని దీంట్లో అయితే ఇప్పుడు బాదం పలుకులు అయితే వేస్తాను. వేసిన తర్వాత అప్పుడు సీల్ అయితే చేస్తాను. చూసారు కదా, బాదం పలుకులు అయితే వేసేస్తున్నాను ఇందులో. వేసి బాటిల్ మోతుంది కదా చూడండి, ఇది సీల్ అనమాట. దీంట్లో ఏంటంటే 3 స్టెప్పులుగా ఉంటుంది. దాన్ని మనం ఇలా పెట్టి 2 స్టెప్పులు టిక్ టిక్ అన్న తర్వాత అప్పుడు ఇలా తిప్పాలి. చూసారు కదా, మొత్తం సీల్ అయిపోయింది. అంతే, ఇది బాటిల్ అయితే ఇలా సీల్ అయిపోద్ది అనమాట. చూస్తున్నారు కదా, ఫుల్ ప్యాకింగ్ అయితే అయిపోయింది. ప్యాకింగ్ కాదు, బాటిల్ సీలింగ్ అనమాట. ఆ బాటిల్స్లో అయితే వేసేసాను నేను. ఇది వచ్చేసి నాకు 2 లీటర్లు చేశాను కదా, 2 లీటర్ల పాలతో చేశాను నేను ఈ బాదం గిరి అయితే. చూడండి, ఈ బాబాయ్, ఇవి 2 లీటర్ల పాలతో చేస్తే ఏంటంటే ఒక 15 బాటిల్స్ అయితే వచ్చాయి. 15 బాటిల్ అనమాట. 15 బాటిళ్ళు ఫుల్గా వచ్చాయి. అలాగే ఒక హాఫ్ బాటిల్ కూడా వచ్చింది. అది మా పుట్టడు కోసం అనేసి నేను వేరేగా గ్లాస్లో వేసి పెట్టేశాను. అంతే, 15 బాటిల్ అయితే ఫుల్గా వచ్చాయి. చూసారు కదండి, ఇది మన ఇవాల్టి బాదం గిరి రెసిపీ అయితే. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. బాయ్.